Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
గోకవరం కష్టాల్లో ఉన్న వారికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అండగా నిలుస్తున్నారు. నేనున్నానంటూ భరోసా కల్పించి వారి కన్నిటిని తుడుస్తున్నారు. గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామానికి చెందిన చింతల మల్లికార్జునరావు బ్రెయిన్ స్ట్రోక్ తో బాధపడుతున్నారు. వైద్య ఖర్చుల కోసం సాయం చేయాలని అతని కుమారుడు, బంధువులు, స్నేహితులు సోమవారం రాత్రి కంబాల శ్రీనివాసరావు కార్యాలయం వచ్చి కోరగా తక్షణమే స్పందించిన ఆయన 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఆయన వైద్య పరీక్షల కోసం బెంగళూరు తరలిస్తున్నారు. ఆయనను అంబులెన్స్ లో తీసుకెళ్లడానికి అయ్యే ఖర్చు తానే అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, ఉంగరాల మణిరత్నం, నల్లాల వెంకన్న బాబు, బీజేపీ దళిత యువత తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు అచ్యుతాపురం నుంచి నల్లాల వెంకన్న గారు ఎక్స్ ఎంపీటీసీ వారు, ఆయన చాలా ప్రత్యేకమైన మానవతా దృక్పథంతో కూడిన విషయాలు తీసుకుని వచ్చారు. ఒకటేంటంటే మన చింతల మల్లికార్జునరావు గారు మాకు బాగా కోఆపరేషన్ అన్ని విధాలుగా కూడా సహకారం చేసే మనిషి. వారి కుమారుడు వచ్చారు. వారికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, అచ్యుతాపురం నుంచే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఇప్పుడు ఆయన పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో దానికి సంబంధించి ఏదైతే సహకారం కావాలో సహకారం అంతా కూడా నేను ఎక్స్టెండ్ చేస్తూ వారికి ఒక 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఏగుపాటి రాజు కుటుంబ కష్టాలన్నీ వచ్చి వాళ్ళ కుటుంబంలోనే ఉన్నాయి. క్యాన్సర్ వచ్చి ఒక అమ్మాయి ఈ మధ్యనే చనిపోయిందంట. ఇతనికి హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్ రెండు వచ్చినాయి. ఆ చిన్న చిన్న పిల్లలు, ఈ తల్లి తండ్రి ముసలోళ్ళు ఇంత వరకున్నారు. ఆవిడకేమో మొత్తం మొత్తం అంత కష్టాలతో నిండిపోయి ఉంది. వీళ్ళకి ప్రతి నెల ఒక బియ్యం ప్యాకెట్, ఒక 20 కేజీలు ప్రతి నెల మీకు 20 కేజీలు బియ్యం ప్యాకెట్ వస్తుందమ్మా. దాంతోపాటు ఇప్పుడు మీకు అర్జెంటుగా 10,000 రూపాయలు నేను మెడికల్కి సాయం చేస్తాను. రేపు వచ్చే మంత్ నుంచి మనం ఏదైనా కావాలంటే తర్వాత చేసుకుందాం. హరిబాబు గారికి అందరికీ జరుగుతుంది. వారిని బెంగళూరు వారికి రిపోర్ట్లు తీసుకెళ్తున్నారు రేపు. ఆ రిపోర్ట్లు ఏమన్నా ఒక అంబులెన్స్లో అక్కడ తీసుకెళ్లి కార్యక్రమం ఏదైనా చేస్తే దానికి అయ్యే ఖర్చు నేను ఇస్తానని చెప్పాను. అది పాపం వారు చాలా కొంచెం తృప్తిగా ఉన్నారు. ఇప్పుడు అది ఒక ధైర్యం వచ్చింది వాళ్ళకి. ఫ్రీగా ఏదో చేసి హాస్పిటల్ ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఖర్చులు ఏమైనా ఉంటే నేను ఇస్తానని చెప్పాను. అది ఎంతైనా నేను ఇస్తానని చెప్పాను. అది భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. బియ్యం ప్యాకెట్ తీసుకెళ్ళండి. మీకు ప్రతి నెల కూడా బియ్యం ప్యాకెట్ వస్తుంది.
కంబాల శ్రీనివాస్ గారి మానవత్వం, కంబాల శ్రీనివాస్ గారి మానవత్వం. జై కంబాల, జై కంబాల, జై కంబాల, జై కంబాల. అమ్మా, మీరు ఏ ఉద్దేశంతో వచ్చారో ఎంతో కొంత సాయం, ఆర్థిక సాయం అందించి ఆయన అడిగి వెళ్ళిపోవాలని వచ్చారు. కానీ ప్రతి నెల కూడా మీ కుటుంబం ఎలా బతుకుతుంది, ఈ కుటుంబానికి ఎలాగ దేవుడు ఆదుకుంటాడు అన్నట్టుగా కంబాల శ్రీనివాసరావు గారిని దేవుడు ఈవేళ మీ ఇంటికి రైస్ ప్యాకెట్ ప్రతి నెల ఇచ్చేలాగా ఏర్పాటు చేశారు. 100కి 90% దళితుల కుటుంబాలను ఆదుకుంటున్నటువంటి మహనీయుడైన ఈవేళ అలాంటి మనిషిని మనం దూరం చేసుకుంటే అన్ని విధాలా మనకే ఇబ్బంది పడుతుంది. ఈవేళ మీకు ఇంటికి ఒక భరోసా వచ్చింది.